నమస్తే అండి. ఈ వారం లగ్న ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మార్చ్ 2 తారీఖు నుంచి మార్చ్ 8 తారీఖు వరకు ఆదివారం నుండి శనివారం వరకు లగ్న ఫలితాలు తెలుసుకుందాం. మొదటగా mesha lagnam. ఈ mesha lagnam వారికి ఏ విధంగా ఉంది అంటే, వీళ్ళు ప్రయాణంలో ఇబ్బంది పడడం, సోదరులతో గొడవలు. ఈ వారంలో మీరు దైవ దర్శనం చేసుకోవడం అంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళడం అలాంటిది అనేది చూడవచ్చు. కానీ మీరు ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా ఖర్చులు ఎక్కువ అవుతాయి, ఎక్కువ ఖర్చులు అవ్వడము, శత్రువులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళపై విజయాలు. ఒక వారం మధ్యలో ఏమైనా హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ అలాంటివి మీరు చూడొచ్చు. ఆరోగ్య ఇబ్బంది, వ్యాపారాలు చేసేవారికి కొద్దిగా ఆటంకాలు, చదువుకునే విద్యార్థులకు ఆకస్మికంగా విజయాలు, ఎగ్జామ్స్ రాసేవారికి కూడా ఏదైనా కలిసి రావడం అనేది ఉంటుంది. అలాగే వారం చివరిలో మనీ రొటేషన్, ధనచలమణి మంచిగా ఉంటుంది. మీకు లగ్నం తెలియదు అన్నప్పుడు మీరు కామెంట్లో మీ యొక్క జన్మ వివరాలు కామెంట్లో తెలియజేస్తే మీకు ఏ లగ్నం వస్తుంది అనేది తెలియజేస్తాము. తదుపరి వృషభ లగ్నం. ఈ వృషభ లగ్న జాతకులకు వృత్తి ఉద్యోగంలో ఇబ్బంది ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరంగా ఉండడం అనేది ఈ వారంలో మనం చూడవచ్చు. వ్యాపారంలో కలిసి రావడం, సంతానం వల్ల చికాకులు, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వివాహ సంబంధమైన విషయాలు ఒకవేళ మీరు చూస్తుంటే దాంట్లో ఏమైనా ఇబ్బంది ఆటంకాలు అనేది కనబడుతూ ఉంటుంది. తదుపరి మిథున లగ్నం. ఈ మిథున లగ్న జాతకులకు ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో చికాకులు అంటే చిన్న చిన్న గొడవలు అలాంటివి అనేది మనం చూడవచ్చు. ఎన్ని రోజులు మీరు దాచుకున్న డబ్బులు ఖర్చు అవ్వడం అంటే మీరు ఎట్లా అంటే అది అనవసరంగా ఖర్చు అవ్వడము, మీ దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం ఖర్చు అయిపోవడం అనేది మనం ఈ వారం చూడవచ్చు. వివాహానికి సంబంధించి ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కొన్ని ఆటంకాలు కలగడం, శత్రువుల వల్ల నష్టం, మీ ఫాదర్ తండ్రి గారితో చికాకులు కనబడతాయి. వాళ్ళతో చికాకుగా ఉండడం అనేది ఈ వారం మనం చూడవచ్చు. తదుపరి కర్కాటక లగ్నం. ఈ కర్కాటక లగ్నం వారికి వ్యాపారానికి సంబంధించి మీరు పెట్టే ఖర్చులు వృధా అవ్వడం, దైవ దర్శనం చేసుకోవడం అనేది ఈ వారం చూడవచ్చు. తల్లిదండ్రులతో అనుకూలత, కోర్టు సంబంధించి అంటే న్యాయపరమైన విషయాల్లో ఇబ్బందులు, ఆర్థికంగా కొంత అనుకూలత, ఉద్యోగంలో జాగ్రత్త. తదుపరి సింహలగ్నం. సింహలగ్న జాతకులు ఈ వారం కొత్త వ్యక్తుల వల్ల శరీరం అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో సమయానికి నిద్ర, ఆహారం ఉంటుంది. సోదరులతో గొడవలు, న్యాయ సంబంధమైన విషయాల గురించి ఖర్చులు చేస్తారు. వృత్తి ఉద్యోగంలో అనుకూలత. ఈ వారం ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది, గమనించండి.
తదుపరి కన్యాలగ్నం. కన్యాలగ్నం వారు ఈ వారంలో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. సమయానికి ఆహారం, నిద్ర లేకపోవడం వల్ల ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి వ్యాపారంలో ఇబ్బందులు, విద్యార్థులకు విద్యలో ఆటంకాలు, చదివినవి గుర్తు రాకపోవడం, ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఈ వారం ఉండడం అనేది చాలా మంచిది. తదుపరి తులాలగ్నం. ఈ వారం మీకు పెట్టే ఖర్చు మీకు ఉపయోగకరంగా ఉండటం, అంటే మీరు పెట్టే ఖర్చులు ఏదైనా మీకు ఉపయోగకరం అవుతాయి. వారం మధ్యలో ఉద్యోగంలో ఇబ్బందులు పడడం, విద్యార్థులు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, తండ్రి గారి నుండి వచ్చే ఆస్తి వల్ల ఇబ్బందులు, వ్యాపారంలో అనుకూలత, కుటుంబంలో అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నం వారు ఈ వారంలో విందు వినోదాల్లో పాల్గొంటారు. సమయానికి ఆహారం, నిద్ర ఉంటుంది. కుటుంబంలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ సహాయకుల వల్ల మీకు అనుకూలత, సోదరులతో మీకు సహాయ సహకారాలు ఉంటాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తదుపరి ధనుసు లగ్నం. ఈ వారంలో ఇంటిలో చికాకులు కనబడతాయి. వ్యాపారంలో ఇబ్బందులు పడతారు. వివాహానికి సరైన సమయం. వివాహానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో ఇప్పుడు సరైన సమయం, అంటే అనుకూలంగా ఉంటుంది.
కొత్తగా పర్చేస్ల వల్ల ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో పెట్టే ఖర్చులు మీకు ఉపయోగకరంగా ఉంటాయి, గమనించండి. తదుపరి మకర లగ్నం. మకర లగ్న జాతకులు ఈ వారంలో వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించి ఇబ్బంది కలగడం, విద్యలో అనుకూలత, శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారం గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వారం చివరిలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తప్పనిసరి. ఈ వారం కుంభలగ్నం జాతకులు వ్యాపారంలో అధికంగా అనుకూలత, కొత్త వ్యక్తుల వల్ల ఆరోగ్యం దెబ్బతినడం, సమయానికి నిద్ర, ఆహారం లేకపోవడం వల్ల ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. ఈ వారం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు, జాగ్రత్త తప్పనిసరి. తదుపరి మీనలగ్నం. మీనలగ్న జాతకులు ఈ వారం సమయానికి ఆహారం, నిద్ర లేక ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. భూములకు సంబంధించి వాళ్లకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అనుకూలత, ఉద్యోగంలో అనుకూలత. మీరు పెట్టే ఖర్చులు ఈ వారంలో ఉపయోగకరంగా ఉంటాయి. మీకు లగ్నం ఏది అని తెలియదు అన్నప్పుడు మీరు కామెంట్లో మీ యొక్క జన్మ వివరాలు పంపిస్తే, కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించి మీకు ఏ లగ్నము అనేది మేము తెలియజేస్తాము. దాన్ని బట్టి మీకు ఏ లగ్నం వస్తుంది, ఆ వారానికి సంబంధించి, రోజుకు సంబంధించి అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారు అని భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.